ఆ మీడియాతో మాట్లాడుతూ కోట chandrababunaidu కోటం వ్యాలీ అది ఇది అని మాటలు చెప్తున్నాడు కదా, కానీ అమరావతి కోటం వ్యాలీ కాదు కదా, ఆక్వా వ్యాలీకి పనికొస్తుంది అది ఇది అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
kethireddy అనేవాడిని dharmavaram ప్రజలు ఒక కామెడీ పీస్ గా భావించి రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేసిన బీజేపీ అభ్యర్థిని అఖండ మెజార్టీతో గెలిపించాడంటే ఈడు ఆ నియోజకవర్గంలో ఎంత చేతగానోడో, ఎంత వెదవో, ఆడు చేసిన మొత్తం డ్రామాలని చెప్పి ప్రజలందరూ కూడా విశ్వసించి ఆ రోజు ఆ విధమైన ఫలితం ఇచ్చారు. అయినా వీళ్ళకి ఇప్పటికీ సిగ్గు రాకుండా, ఏ మాత్రం సిగ్గుపడకుండా, అసలు వైసీపీ అంటేనే సిగ్గులేని పార్టీ, వైసీపీ నాయకులు అంటేనే సిగ్గు సిగ్గులేని వాళ్ళని నిరూపించుకోవడానికి kethireddy అనేవాడు కానీ, గుడివాడ అమర్నాథ్ కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ వైసీపీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అదే విధంగా తాపత్రయపడుతున్నారు. ఈ kethireddy అనేవాడు ఏంటంటే ఇప్పుడు రాష్ట్రానికి ఏమైనా పెట్టుబడులు వస్తే మమ్మల్ని ప్రతిపక్షం కూడా లేకుండా చేసిన ఈ ప్రజల్ని ఎలాగైనా ఇబ్బంది పెట్టాలని చెప్పి, andhrapradesh ప్రజలు అధోగతి పాలు చేయాలని చెప్పి, andhrapradesh కు వచ్చే పెట్టుబడులను ఎలాగైనా ఆపాలని చెప్పి ఈ వీళ్ళంతా ఆడే డ్రామా తప్ప kethireddy అనే వాడి మాటలు ఎవరో పట్టించుకోవాల్సిన పని లేదు. వాడు ఒక వెధవ అని చెప్పి మేమందరం కూడా అనుకుంటున్నాం.
అంటే గత- అంటే గతంలో కాదు.
జగన్ ప్రభుత్వం దేశ రాష్ట్రాన్ని చేసింది కాబట్టి మొన్న ఫలితాలు ఆ విధంగా వచ్చినాయి. అయినా నాకు వీళ్ళకి ఇంకా సిగ్గు రాకుండా మేమే బాగా చేస్తున్నాం, రేపు అధికారంలోకి వచ్చాక అది చేస్తాం ఇది చేస్తాం, అసలు ఇది అధికారంలో ఓట్లు వేయరు కదా జనాలు, ఇలా నమ్మే పరిస్థితి ఉందా? ఇదంతా కూడా ఈ వైసీపీ పార్టీ ఆడే డ్రామా.